నమస్తే, నేను మిచారి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పరిజ్ఞానంలో దూసుకుపోతున్నాం, రోదసిలో దూసుకుపోతున్నాం. అయినా దేశంలో పల్లె ప్రాంతాల్లో ఇంకా మూఢనమ్మకాలు రాజ్యం వెళ్తున్నాయి, అమాయక ప్రాణాలు బలిగొంటున్నాయి. చేతబడి లాంటి ఈ మూఢ మూఢాచారాల కారణంగా అమాయకులు అనవసరంగా హత్యకు గురవుతున్నారు. ఇలాంటి సంఘటన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లాలో జరిగింది. ఇంతేంటంటే ఈ కుంట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇట్కల్ అనే గ్రామంలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మరణించిండు. అనారోగ్యానికి గురైంది, సారీ అనారోగ్యానికి గురైంది. ఆ అనారోగ్యానికి కారణం చేతబడి అని నమ్మిన ప్రజలు అదే ఊరికి చెందిన ఒక కుటుంబంలోని ఐదుగురిని హత్య చేసిండ్రు. వాస్తవానికి మరి నిజంగా వాళ్ళు చే చేతబడి ఉందా లేదా? ఇంకో ఇలాంటి మూఢనమ్మకాలు ఇంకా రాజ్యం వెళ్తున్నాయి మనం రోదస్సులో ప్రయాణం చేస్తున్న రోజుల్లో కూడా. ఈ విషయంలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డెవలప్మెంట్ అంటే ఏదో అభివృద్ధులు చేస్తున్నాయి, కానీ ఈ విధంగా మూఢనమ్మకాలకు ప్రబలి ఇలాంటి అమాయకులు బలవుతుంటే దీనికి విరుగుడు కనిపెట్టలేదా? అసలు మూఢనమ్మకాలు ఉన్నాయా? చేతబడి అంటే ఏంటి? ఇత్యాది వాటి మీద నమ్మకాల మీద, మూఢనమ్మకాల మీద ప్రభుత్వాలు అవగాహన, చైతన్యం కల్పించే ప్రయత్నాలు చేయాల్సిన సంఘటన ఇది. ఎందుకంటే ఇది ఒకే కుటుంబంలో ఐదుగురు, అందులో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. కేవలం చేతబడి అనుమానం చేతనే వాళ్ళు హత్య చేయబడ్డారు. అంతా జరిగిన తర్వాత పోలీసులు వచ్చారు, వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, ఎవరిని? నిందితుల్ని. కానీ ప్రయోజనం ఏంటి? ఐదుగురు ప్రాణాలు తిరిగి వస్తాయా?